జైలుకు పోయినా అన్నాడు. కేసీఆర్ గారు కూడా జైలుకు పోవాలంటాడు. నువ్వెట్లా పోతావు జైలుకు? నువ్వెట్లా ఎందుకు పోయినావు జైలుకు? కేసీఆర్ గారు ఎందుకు పోయారు? కేసీఆర్ గారు ఉద్యమాలు చేసినప్పుడు అందరం కలిసి జైలుకు పోయినాం, ఉద్యమాలు చేసి రాష్ట్రం తెచ్చుకున్నాం. కానీ నువ్వెందుకు పోయినావు? నీకు కేసీఆర్కి ఏం పోలిక? పోలికే లేదు, నక్కకు నాగలోకానికి తేడా. నువ్వు పట్ట పగలు అడ్డంగా దొరికిన దొంగవు. దొంగతనం చేశారు కాబట్టి నీ జైలుకు పంపిరు. ఆయన ఉద్యమాలు చేసిండు కాబట్టి జైలు పోయిండు. నీకు ఆయనకు తేడేముంది? అందుకే చెప్తున్నా, నీకు ఆయనకు ఎప్పుడు నక్కకు నాగలోకానికి తేడా. రాబోయే రోజుల్లో గుర్తుపెట్టుకో, ఇంకా 3 సంవత్సరాలే ఉంది బిడ్డ. నువ్వు 10 సంవత్సరాలు అంటున్నావు, 10 సంవత్సరాలు కాదుగా లెక్క పెట్టుకో. నువ్వు ఇప్పుడు ఢిల్లీలో ఉన్నావు, నీ పోస్ట్ కూడా నువ్వు ఇప్పుడు ఇంటికి హైదరాబాద్ తెలంగాణ వచ్చే వరకు ఉంటుందో ఉండవో ఊడో కూడా తెలియదు నీకు. ఊడిపోయినా కానీ ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. అందుకే ఇప్పుడు చెప్తున్నా, ఇప్పుడు పంటలు వేసుకునే టైము, మంచి వర్షాకాలం, ఇప్పటి వరకు రైతు బంధు ఇయ్యలేదు. ఈ రాష్ట్రానికి హోం మంత్రి లేడు. ఓ మైనార్టీకి, ఓ దళితునికి ఇంతవరకు హోం మంత్రి లేని రాష్ట్రం ఏదన్నా ఉంది అని అంటే తెలంగాణ రాష్ట్రమే. ఇది ఒకటి.